U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. So ఆయన వయసు సెవెంటీ ఇయర్స్. సెవెంటీ ఇయర్స్లో కూడా ఆయన అంతలా కష్టపడడం అది మామూలు విషయం కాదు. సో సెవెంటీ ప్లస్ ఏజ్, రాత్రిపూట నాలుగింటికి పడుకున్నారు. ఒక్కసారి T D P party office official page ఏదైతే ఎక్స్లో, I mean ట్విట్టర్లో ఏదైతే మీరు చూసినట్లయితే ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ అన్నీ వస్తున్నాయి. వన్ థర్టీకి ఆయన సింగ్నగర్లో ఉన్నారు. సింగ్నగర్కి వచ్చిన తర్వాత మళ్ళీ టూ రెండున్నరకి మళ్ళీ ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం జూపూడి ఇంకా మూలపాడు ఆ పరిసర ప్రాంతాల్లో చంద్ర చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు. అంటే ఎప్పటికప్పుడు అక్కడ వరదలు ఏదైతే వరదలు వచ్చినాయో ఆ వరదలు ఎప్పటికప్పుడు ఆయన సమీక్ష చేస్తున్నారు. And collectors alert alert messages ఇస్తున్నారు. అండ్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా చాలా ఒక మంచి అలర్ట్ ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే ఏదైతే పడవలు ఉన్నాయో, ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే వరద వచ్చేది వచ్చింది, ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏదైతే జలమయం అయ్యాయో, సో వాళ్ళందరూ లోపల ఉన్న ప్రజలకు బయటికి తీసుకురావడం, కాకపోతే వాళ్ళందరికీ ఫుడ్స్ ఇవ్వడం. ఈవెన్ నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నైట్ పదిన్నరకు పదకొండింటికో సడన్గా ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఏదైతే లాస్ట్లో ఉన్న ఏదైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి మేము ఫుడ్ సప్లై చేయలే చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఏదైతే ఫుడ్ ఇక్కడ నుంచి ట్రాక్టర్ నుంచి కానీ జేసీబీ నుంచి కానీ ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారో అది ఫస్టే అయిపోతుంది. అంటే ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే అయిపోతుంది, లాస్ట్ దాకా వెళ్ళలేకపోతున్నాయి ఫ్లడ్స్ ఫుడ్ అనేది. మేము అక్కడ కొంచెం ఏదో అక్కడ దెబ్బతిన్నాము, అక్కడ అదొకటే మేము దెబ్బతిన్నాం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సో ఆయన ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడడం it's not a joke. Even Chandrababu Naidu గారు కూడా ఆయన ఒక సీఎం హోదా సీఎం హోదాలో ఉన్నారు. సో ఆయన ఫోన్లో మొత్తం నడిపించవచ్చు, కాకపోతే ఆయన ఫోన్లో అలాంటి ఏం నడిపించలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ ఆయన ఓన్ ఫీల్డ్లో దిగి ఆయన మంత్రులు కానీ, ఆయన ఎమ్మెల్యేలు కానీ, సహచరులు కానీ, ఈవెన్ అక్కడ మైలవరం నియోజకవర్గంలో అక్కడ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు నిత్యం అందు అందుబాటులో ఉంటున్నారు. ఒకటి రెండు పొరపాట్లు కానీ అటు ఇటు జరగవచ్చు, కాకపోతే ఆ మనిషి అనేది ఫీల్డ్లో ఉన్నారు. ఈవెన్ దేవినేని ఉమా గారు కూడా అక్కడ ఫీల్డ్లో ఉన్నారు అందరూ. సో ఏదైతే వరద బాధ ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో, I mean Ibrahimpatnam నుంచి చూసుకుంటే, I mean అటు కేతనకొండ నుంచి కొట్టుకులపొడి కొట్టుకులపొడి రోడ్లు అక్కడ వరదలు వచ్చినాయి. ఈవెన్ అక్కడ మూలపాల్లో వరదలు వచ్చినాయి. అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇబ్రహీంపట్నం కింద ఫెర్రీ ప్రాంతాల్లో, ఫెర్రీ నుంచి మొత్తం అక్కడ మొత్తం జలమయమైంది. లెఫ్ట్ సైడ్ మనం చూసుకున్నట్లయితే కొండపల్లి పరిసర ప్రాంతాలు, కొండపల్లి కూడా మొత్తం జలమయమయ్యాయి. అటే మనం చూసుకున్నట్లయితే గొల్లపూడి నుంచి ఉంది, మళ్ళీ మళ్ళీ గొల్లపూడి నుంచి మొత్తం జలమయ జలమయమయ్యాయి. ఇంకోటి ఏంటంటే భవానీపురం కట్ట ఉంది, ఏదైతే కట్ట ఉందో నిన్న చంద్రబాబు నాయుడు గారు అదే అన్నారు, భవానీపురం కట్ట కట్ట కొంచెం పైకి ఉండిద్ది అనమాట. అది మొత్తం సీసీ సిమెంట్ రోడ్, అది సిమెంట్ రోడ్ నుంచి ఇలా వెళ్తే ఇక్కడ మొత్తం కృష్ణానది, ఇక్కడ నుంచి కృష్ణానది పైకి వచ్చి ఈ మొత్తం ఇలా పారింది. పారి కూడా అక్కడ స్వాతి థియేటర్ దాకా వెళ్ళింది. స్వాతి థియేటర్ నుంచి ఆ రోడ్ రోడ్ ఒక ఒక two kilometres three kilometres road ఉంది. ఆ రోడ్ రోడ్ మొత్తం హెచ్బి కాలనీ మొత్తం వరదలు అనేది వచ్చినాయి అనమాట. హెచ్పి కాలనీ అది కూడా దా దాదాపు ఇక్కడ దాకా వచ్చినాయి అన్న వాటర్. సో అలా ఫ్లో అనేది అలా వచ్చింది. సో ఏదైతే సో జరిగిన నష్టం జరిగింది, ఏదైతే వీళ్ళందరూ ఏదైతే ఉన్నారో టీడీపీ నాయకులు కానీ టీడీపీ గవర్నమెంట్ కానీ గట్టిగా కష్టపడుతుందని చెప్పొచ్చు. లాస్ట్ మనం ఫైవ్ ఇయర్స్ చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇంతకంటే భారీగా వచ్చినాయి అని అంటారు. సో నార్మల్గా వచ్చినాయి ఫ్లడ్స్. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్డ్లో దిగిన వర్క్ చేశారంటే చేయలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ ఆయన హెలికాప్టర్ సర్వే చేశారు. హెలికాప్టర్ సర్వే పై పైన గవర్నమెంట్ ఆఫీషియల్స్కి ఆదేశాలు ఇవ్వడం అనేది అది కా అది కాదు, అది కరెక్ట్ కాదు. ఈవెన్ జగ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫీల్డ్లో దిగి ఆయన కలెక్టర్స్కి ఆదేశాలు ఇచ్చారు, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి. ఈవెన్ జ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, నేను వీలైనంత ఎంతవరకు సహాయం చేయగలను అంతవరకు సహాయం చేస్తాను, మీరు ఎటువంటి బాధపడద్దు, వచ్చిందైతే వచ్చింది, దాన్ని నెక్స్ట్ ఏం చేయాలో నివారిద్దాం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. అండ్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓకే ఆయన వచ్చారు. ఆయన వచ్చి రాగానే ఆయన ఫస్ట్ అక్కడ కరకట్ట దగ్గర వారధి దగ్గర వెళ్ళారు. వారధి దగ్గర అది కూడా కృష్ణలంక దగ్గర వెళ్ళారు. కృష్ణలంక దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అది కట్టించింది అని కట్టించింది అక్కడ మొత్తం షేక్ హ్యాండ్లు ఇచ్చి అవన్నీ చేశారే తప్ప అసలు మెయిన్ పాయింట్ అక్కడ భవానీపురం కానీ అటే పిల్ల ఫస్ట్ భవానీపురం వెళ్ళి అక్కడికి వెళ్ళాల్సింది. ఫస్ట్ ఆయన అక్కడికి వెళ్ళి, ఎందుకంటే ఆయన కట్టించారు కట్టించారు అని అంటున్నారు. ఈవెన్ టీడీపీ నాయకులు కూడా పట్టాభి గారు కూడా ఎవరు కట్టించారో ఏంటో మీరు డిబేట్కి రండి, నేను డిబేట్కి వస్తా, ఆధారాలతో సహా వస్తాను అన్నట్టుగా పట్టాభి గారు అంటున్నారు. నెక్స్ట్ మనకు వచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే ఫ్లడ్స్ జరిగినాయి మీతో పాటు ఒక ఇరవై వేలు ఏదైనా ఫుడ్ ప్యాకెట్స్ తీసుకెళ్ళొచ్చుగా, అండ్ ఈవెన్ బ్లూ షర్ట్లు వేసుకొని మీరందరూ మీ నాయకులు కానీ మీ పార్టీ టీం కానీ మొత్తం బోట్స్ పెట్టుకో ఒక పది లక్షలు కానీ ఇరవై లక్షలు ఖర్చు పెట్టి లోపల ఉన్న వ్యక్తులు బయటికి తీసుకురావచ్చుగా, మీరు ఎందుకు సహాయం చేయాలి? ఈవెన్ గవర్నమెంట్ కూడా ఎంతవరకు సహాయం చేయగలిగితే అంతవరకు సహాయం చేసిదే తప్ప మిగతా ఇంకా ఎక్స్టర్నల్ ఫోర్స్ అనే ఆయన వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. ఈవెన్ మీ పార్టీ వాళ్ళుగా మీరు కూడా బయటికి రావాలి. ఈవెన్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చారంటే మొన్న లాస్ట్ టూ డేస్లో చంద్రబాబు నాయుడు గారు నైట్ అక్కడే ఉండి అక్కడే ఒక బస్సులో నివాసించి ఆయన మొత్తం మూడింటి గల నాలుగింటికి మొత్తం తిరిగి ఆయన సమీక్ష చేస్తున్నారే అని ఆయన బయటకు వచ్చారని చెప్పి ఈయన బయటకు వచ్చారే తప్ప వేరే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రాని పరిస్థితి మనం చూసాం. నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంత అంటున్నారు బొడిమేర వాగికి చంద్రబాబు నాయుడు గారు ఉన్న నివాసం ఏదైతే ఉందో కరకట్ట, దానికి దీనికి లింక్ పెడుతున్నారు. బుడమేర వాగు మొత్తం వచ్చినా కానీ జగన్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర టచ్ చేయదు, అది కరకట్ట దగ్గర ఉన్నది, అది అది టచ్ చేయదు. అక్కడ ఏదో మిస్లీడ్ అయింది కాబట్టి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు దాన్ని తిప్పికొట్టారు. ఇలాంటి I mean నిన్న నిన్న చూసుకుంటే కొంచెం కామెడీగా కూడా అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సిచ్యువేషన్ ఏంటి, అక్కడ జరుగుతుంది ఏంటి, ఈవెన్ ఆయన ఆయనతో పాటు ఒక రేషన్ కానీ అలాంటి ఏం తీసుకురాని పరిస్థితి. వచ్చారు, సెల్ఫీలు దిగారు, మొత్తం మాట్లాడారు, చెప్పుకున్నారే తప్ప ఆయన పార్టీ తరపు నుంచి కానీ ఒక్కలంటే ఒక వ్యక్తి సహాయం చేయని పరిస్థితి. ఈవెన్ వాళ్ళు ఏమంటున్నారంటే మా ఎమ్మెల్యేలు అందరూ ఫీల్డ్లో ఉన్నారని. సో అక్కడ ఎవరు లేరు ఫీల్డ్లో, అక్కడ మా టీం వెళ్ళి చూశారు, అక్కడ ఎవరు ఫీల్డ్లో లేరు, ఈవెన్ అక్కడ పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు.
ఒకసారి మనం చూ చూద్దాం. ఈవెన్ ఈరోజు ఏదైనా అంటే ఈరోజు ఇప్పటికి మాకు కొన్ని వార్తలు వచ్చినాయి. ఇప్పటికీ అక్కడ వరద అనేది కొంచెం ఫ్లో అనేది తగ్గింది. ఇంకో ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్, రేపు మధ్యాహ్నం ఆ టైంలో మొత్తం సెట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దాని తర్వాత ఏ ఎంత నష్టం జరిగిందో అంత నష్టం ప్రభుత్వం తీసుకోవడానికి ముందు ముందుంది అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సో ఒకసారి మనం చూద్దాం ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.